హలో అండి, welcome to Flavours of Our Kitchen. ఈరోజు మన ఇంట్లో చాలా హెల్దీ, క్రంచీ అండ్ టేస్టీగా ఉండేటి హోమ్ మేడ్ మఖానా మిక్స్చర్ చాలా తక్కువ ఆయిల్తో ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూద్దాం. ఈ మిక్స్చర్ మనకి ఈవినింగ్ స్నాక్గా, వెయిట్ లాస్కి మరియు హెల్దీ లైఫ్ స్టైల్కి చాలా ఉపయోగపడుతుంది. సో వీడియోని ఎండ్ వరకు చూడండి, లైక్, షేర్ మరియు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Let's get started. ముందుగా వేడెక్కిన ప్యాన్లోకి 2 కప్పుల ఫూల్ మఖానా, 2 కప్పుల సన్న అటుకులు, 3 కప్పుల మరమరాలు లో ఫ్లేమ్లో 10 నిమిషాలు కలుపుతూ వేపుకోండి. వీటిని ఒక పళ్ళెంలోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లోని పావు కప్పు వేరుశనగ గుళ్ళు, 3 టేబుల్ స్పూన్ల బాదం పప్పు వేసి ఒక 10 నిమిషాలు వేపుకున్నాక 3 టేబుల్ స్పూన్లు జీడిపప్పు వేసి అవి కాస్త లైట్ బ్రౌన్లోకి వచ్చేదాకా వేపుకోండి. వేడి మీద మీకు మెత్తగా అనిపించవచ్చు, కానీ చల్లారిన తర్వాత గట్టి పడిపోతాయి. వీటిని కూడా ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇప్పుడు ప్యాన్లో 1 టీ స్పూన్ నూనె, 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేడి చేసుకొని అందులోకి హాఫ్ టీ స్పూన్ ఇంగువ, 1 టీ స్పూన్ జీలకర్ర, పావు కప్పు కరివేపాకు, కాస్త వేగాక 2 టేబుల్ స్పూన్ల కిస్మిస్ వేసి కరివేపాకు కరకర వేగేదాకా వేపుకోండి. ఇప్పుడు ఇందులోకి పావు చెంచా పసుపు, 1 టీ స్పూన్ ఉప్పు, 1 టీ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ ఆమ్చూర్ పొడి, 1 టీ స్పూన్ చాట్ మసాలా పొడి, హాఫ్ టీ స్పూన్ మిరియాల పొడి వేసి ఒక 30 సెకండ్లు కలుపుకున్న తర్వాత మనం వేపి పెట్టుకున్న పప్పులు కూడా యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోండి. ఇప్పుడు మన అటుకులు, మరమరాలు, మఖానా వేసుకొని అంతా కలిసేలాగా కలుపుకోండి. నాకు ఉప్పు తక్కువైంది అనిపించింది, అందుకనే ఇంకొక టీ స్పూన్ యాడ్ చేశాను. మీరు మీ టేస్ట్కి తగ్గట్టు యాడ్ చేసుకోండి. చల్లారిన తర్వాత ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకుంటే మన హోమ్ మేడ్ మిక్స్చర్ రెడీ అయిపోయింది. రెసిపీ తప్పకుండా ట్రై చేయండి.